అందరికీ నమస్కారం అండి. Welcome to my mini vlog. శుభప్రదంగా మినీ వ్లాగ్ని సంకటహర చతుర్థి పూజతో మొదలు పెడతామని ఈరోజు నేను చేసుకున్నటువంటి సంకటహర చతుర్థి పూజ మినీ వ్లాగ్గా పెడుతున్నానండి. నేను వినాయకుడికి 3 రకాల ప్రసాదాలు చేస్తాను. పాయసం, కుడుములు కంపల్సరీ, ఇంకొకటి ఏదైనా. ఈసారి కేసరి చేశాను. ప్రసాదాలు అయిపోయిన తర్వాత ఇక్కడ పీఠం రెడీ చేసేసుకొని దేవుణ్ణి అంతా సర్దేసుకుంటున్నానండి. దీపాలు గట్రా అంతా పెట్టుకొని, వినాయకుడి చిన్న విగ్రహం ఉంటుంది, దాన్ని కూడా పెట్టేసుకొని పూలన్నీ అలంకరించుకొని, గరిక చాలా ప్రీతిపాత్రమైనది కదండి వినాయకుడికి, అందుకని మనకి సంకటహర చతుర్థి పూజలో ముడుపు చాలా ముఖ్యమండి. ఎర్రని పూలతో, ఎర్రని అక్షింతలతో వినాయకుడికి ఆ రోజు పూజ చేయాలి. అందుకని నేను ప్రసాదాలన్నీ కూడా విడిగా పెట్టేసుకొని పూజకు కావాల్సినవన్నీ రెడీ చేసుకొని పూజ అయితే మొదలు పెట్టేశానండి. ఈ విధంగా సంకటహర చతుర్థి పూజ ముడుపు కట్టుకొని చాలా శ్రద్ధగా మనం 3 గుప్పిళ్ళు మన కోరికను మొక్కుకుంటూ ముడుపు కట్టి 5 వక్కలు, 5 పసుపు కుంకుమ, పసుపు కొమ్ములు, డబ్బులు మన స్తోమతకు తగ్గట్టు ఉంచి ముడుపు కట్టుకోవాలండి. తర్వాత అష్టోత్తరాలు, గణేష అష్టకం, సంకటహర చతుర్థి వ్రత కథ అన్నీ కూడా చదివేసి కొబ్బరికాయ కొట్టి హారతిచ్చుకున్నానండి. ఎలా అనిపించిందండి నా మినీ వ్లాగ్? కామెంట్ రూపంలో తెలియచేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.